తెలుసా, సాతాను కూడా సంఘానికి ఒక ప్రేయర్ నేర్పించాడు. మనకు తెలియకుండా వాడు మనలో విషం పెట్టాడు. విషం చూపించి పెడతాడా శత్రువు? మనకు తెలియకుండానే తీయటి పదార్థంలో విషం పెట్టాడు. ఆ తీయటి పదార్థం ఏంటో చెప్పనా? మీకు ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు ఏమని ప్రార్థన చేస్తారు? సహజంగా ఏమని ప్రార్థన చేస్తారు? ప్రభువా, ఈ ప్రాబ్లంని తొలగించు, ఈ ఇబ్బందిని తొలగించు అనేస్తారు కదా. అదే సాతాను నేర్పిన ప్రార్థన. ఏమిటండి అంత మాట అన్నారు అంటే చెప్తాను మీకు. ఏదైనా ఒక సమస్య దేవునికి తెలియకుండా నీ జీవితంలోకి వస్తుందా? మన ఆలోచనతో మనం తెచ్చుకున్నదైనా, దేవుడు పరీక్షించాలని అనుమతించిందైనా, సాతాను శోధించడానికి తెచ్చినదైనా, ఈ మూడు దేవునికి తెలియకుండా మన జీవితంలోనికి రావు. ఫస్ట్ ఇష్యూ అది. దేవునికి తెలియకుండా తలలో ఒక వెంట్రుక కూడా అని బైబిలే సెలవిచ్చింది. అలాంటిది ఒక ప్రాబ్లం మీ జీవితంలోనికి వచ్చినప్పుడు దేవునికి తెలియకుండా ఉంటుందా? తెలుస్తుంది. కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని తొలగించు ప్రభువా అనే ప్రార్థన నీకు ఎప్పటికీ కూడా దేవుడు అనుకున్న ఆశీర్వాదంగా నువ్వు మారలేవు. ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు చేయాల్సిన ప్రార్థన ఏమిటంటే, ప్రభువా, ఏ కారణంతో ఈ సమస్య నా బ్రతుకులోకి వచ్చిందో, ఏ కారణంతో నువ్వు ఇంకా మౌనంగా ఉన్నావో, ఏం నేర్పించాలనుకుంటున్నావో అది నేర్చుకునే ఓపికను వరముగా నాకు ఇవ్వు ప్రభువా. సహనాన్ని నాకు వరముగా ఇవ్వు ప్రభువా. Amen. At the same time ఈ సమస్యను ఎదిరించి పోరాడే శక్తిని కూడా నాకు ఇవ్వు ప్రభువా. ఆమేన్. తీసివేయమంటే బాగుందా, గెలిచే శక్తినివ్వు ప్రభు అంటే బాగుందా? ఎందుకంటే మనం పిరికి ఆత్మను పొందలేదు. ఆమేన్. పిరికి ఆత్మను పొందలేదు. ఎందుకు చెప్తున్నాను వినండి. విరిగి నలిగిన హృదయము గల వారికి యెహోవా. ఎస్.